INB news కి స్వాగతం. డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ కంటి ఆసుపత్రి సహకారంతో గురువారం రోజున ఏపీడబ్ల్యూజే మాచర్ల కార్యాలయం నందు అధ్యక్షుడు శ్రీరామ్మూర్తి గారు విలేకరులందరికీ కూడా ఉచిత కంటి పరీక్షలు దగ్గరుండి జరిపించడం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి మహోన్నత కార్యక్రమాలు మరిన్ని జరగాలని, దానికి విలేకరులందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని విలేకరులందరూ అన్నారు. పరీక్షల అనంతరం కళ్ళజోడికి అయ్యే ఖర్చును రాయితీ ఉండే ఏర్పాటు చేస్తామని శ్రీరామ్మూర్తి అన్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుందని, ప్రతి పాత్రికేయుడు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారన్నారు.
లెఫ్ట్ ఆన్ చేయండి సార్. దాని మీద కొంచెం ముందు జరపండి. ఒక్క నిమిషం అంతే ఆన్ సార్.
ప్రీవియస్ గ్లాసెస్ వాడుతున్నారా సార్?
ప్రీవియస్ వాడుతున్నా అంటే రెగ్యులర్గా ఉండదు, రాసేటప్పుడు వాడతాను.
గ్లాసెస్ ఏమైనా వాడుతున్నారా? రీడింగ్ పర్పస్ వాడుతున్నారు.
చదవటానికి కూడా నాకు ఇబ్బంది లేదు. ఎక్కువసేపు రాసేటప్పుడు కొంచెం తేడా వస్తుంది, ఏది దగ్గరది, దానికి గ్లాస్ వాడతాను.
దానికి గ్లాసెస్ వాడుతున్నారు. నా చూడండి సార్, నా కింద చూడండి. లెఫ్ట్ కొంచెం మసక ఎక్కువ ఉందా సార్ మీకు? నా కన్ను మసకగా కనిపిస్తుందా? ఎడం కన్ను?
అంటే ఏమైనా ఎక్కువసేపు చూస్తే ఏమైనా అనిపించచ్చేమో.
ఓకే, ఇప్పటివరకు అబ్జర్వ్ చేయలేదు. ఓకే, అక్కడ చూడండి సార్, ఇక్కడ ఆ లెటర్స్ కనిపిస్తున్నాయి కదా.
ఏఎక్స్ఓ వైవిఎం యుఏఎక్స్.
ఓకే ఓకే,
ఆ కింద కొంచెం కష్టంగా ఉంది.
కొంచెం కష్టంగా ఉంది. అలాగే చూడండి, ఇది ఎలా ఉంది? ఇది ఎలా ఉంది సార్?
ఇది కొంచెం బెటర్ ఉంది దానికన్నా.
దాని కొంచెం బెటర్ అనిపిస్తుంది.
ఏఎక్స్ఓ పివిహెచ్ యుఏఎక్స్.
ఓకే ఓకే,
ఆ కిందే కొంచెం కష్టంగా ఉంది.
కొంచెం కష్టం ఉంది. ఇది ఎలా ఉంది? లెఫ్ట్ ఎలా ఉంది?
ఇదే డిఫరెన్స్ ఎక్కువ అనిపిస్తుంది.
క్లారిటీ ఉందా? బ్లర్గా అనిపిస్తుందా?
క్వాలిటీనే ఉంది, పర్లేదు, క్వాలిటీ బాగుంది.
షేర్ చేస్తే బాగుంది సార్.
డిఫరెన్స్.